కదిరి ప్రజలకి నమస్కారం అండి. చిట్టి ముత్యాల బిర్యానీ మాది దాదాపు పాద పదహైదు సంవత్సరాల పాత హోటల్. చిట్టి ముత్యాల బిర్యానీ, కోడిగుడ్డు బదులు చికెన్ రోస్ట్, చికెన్ బిర్యానీ రెండు వందల యాభై రూపాయలు, మటన్ బిర్యానీ నూట యాభై రూపాయలు చికెన్ బిర్యానీ. ఈ చిట్టి ముత్యాల బిర్యానీ అండి, ఐదు పీసులు వేస్తాము. ఐదు పీసులు దాలే వస్తుంది దాల్, ఐదు పీసులు. హ్యాక్ బిర్యానీ బన్నా దాదాపు. రోస్ట్ బతా, రోస్ట్ రెండు పీసులు సార్. మురాదలి దాల్దే చిట్టి ముత్యాలు సార్. అరే ఏ బన్ ఎన్ని మా మటనా చికెనా? ఏ చికెన్ బిర్యానీ దాలో సార్.
మాట్లాడు.
ఇది చికెన్ బిర్యానీ అండి. ఒక లెగ్ పీస్ వేస్తాము. దాదాపు మూడు వందల గ్రాములు చికెన్ వస్తుంది. మూడు వందల గ్రాములు చికెన్,
ఉండదు, అట్లే ఉండు. ఓకే,
మూడు వందల గ్రాములు చికెన్ దాల్రే. ఇది బాస్మతి రైస్ అండి. రెండు పీసులు చికెన్, దాదాపు నాలుగు వందల గ్రాములు చికెన్ వస్తుంది ఒక బిర్యానీకి. అదేమ్మా వేసి చూడు.
చెప్పు నాకు బిర్యానీ గురించి మాట్లాడు.
బిర్యానీ చిట్టి ముద్దల బిర్యానీ, మటన్ బిర్యానీ, ఒరిజినల్ మటన్ వేస్తాము. అట్లా ఇట్లా మటన్ ఏమో. దాదాపు పదహైదు సంవత్సరాలు పాత హోటల్ మాది, కానీ ఇప్పుడు యూట్యూబ్లో పడతా ఉన్నాం అంతే.
ఎన్నాళ్ళ అనుభవంనా?
పదహైదు సంవత్సరాలు క్యాటరింగ్లు చేస్తాము, పెళ్ళిళ్ళు చేస్తాము.
పదహైదు. చికెన్ మటన్ బిర్యానీ రేట్లు చెప్పు.
చికెన్ బిర్యానీ లెగ్ పీస్ నూట యాభై రూపాయలండి,
ఎంత రేటు? నూట యాభై రూపాయలు. మటను నూట యాభై.
మటన్ ఇన్నూట యాభై.
మీ ప్రత్యేకతలు చికెను మటనా?
చికెన్ మటన్ ముందు తందూరి చేప వేస్తూ ఉంటే ఇప్పుడు ఆపేసినాం. రంజాన్లో హలీం కూడా ఉంటుందండి.
ఇది భాజీ?
ఇది గోంగూర అండి, ఇది దాల్చా, అది చికెన్ రోస్ట్, అది పెరుగు పచ్చడి.
ఆ, గోంగూర. ఆ, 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 ఆ.
కోడిగుడ్లు బదులు దీన్ని ఇస్తా ఉన్నాం.
కోడి
కోడిగుడ్లు ఆపేసినాము, దాన్ని చికెన్ రోస్ట్ ఇస్తా ఉన్నాం.
చికెన్ రోస్ట్ ఇస్తున్నారు. ప్రతి మంగళవారం ఉంటుందా?
ప్రతి మంగళవారం ఒంటి గంటకి పన్నెండున్నరకు స్టార్ట్ అయిపోతుంది, దాదాపు రెండున్నర రెండుకి అయిపోతుంది.
ఆ, ఆ. ఓకే.